ముందుగా నారా లోకేష్ గారు మంగళగిరిలో డెవలప్మెంట్ యాక్టివిటీస్ అయితే ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా తనను గెలిపించిన మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు ఏదైనా ఒక మంచి డెవలప్మెంట్ ప్రాజెక్ట్ తీసుకురావాలని చెప్పేసి ఆయన అయితే ప్రయత్నిస్తుండు. అందులో భాగంగా మంగళగిరిలో చాలామంది నైపుణ్యకారులు, గోల్డ్కు సంబంధించిన నైపుణ్యకారులు ఉంటారు. వాళ్ళకి సంబంధించి స్కిల్ ఏర్పాటు చేస్తే వాళ్ళకు ఒక 25 ఎకరాల్లో గోల్డ్ హబ్ లాంటిది ఒక స్కిల్ నేర్పించే ఒక వ్యవస్థను ఏర్పాటు చేయడం ద్వారా అక్కడ దేశంలో వివిధ రకాల డిజైన్లకు సంబంధించిన బంగారాన్ని డిజైన్ చేయడం ద్వారా, ఉత్పత్తి చేయడం ద్వారా అక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీస్ని ప్రారంభించాలి అని చెప్పేసి నారా లోకేష్ గారు భావిస్తున్నారు. అందులో భాగంగా మంగళగిరికి 25 ఎకరాల్లో ఒక గోల్డ్ హబ్ని ఏర్పాటు చేసేందుకైతే సిద్ధమవుతున్నారు. ఇలా ఏర్పాటు చేయడం వల్ల అక్కడ ఉన్న చేనేత మరియు వివిధ రకాల గోల్డ్ వృత్తులు ఎవరెవరైతే పనిచేస్తారో వాళ్ళందరికీ సంబంధించి ఒక ఉపాధి దొరుకుతుంది. అలాగే అక్కడ ఏర్పరిచిన గోల్డ్ నైపుణ్యం ద్వారా ఇతర దేశాల్లో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ మంచి డిజైన్లు ఏర్పాటు చేయడం ద్వారా అక్కడ వ్యవస్థని మరియు ఉపాధిని కల్పించాలని చెప్పేసి నారా లోకేష్ గారు భావిస్తున్నారు. అందులో భాగంగా మంగళగిరిలో ఒక గోల్డ్ హబ్ని ఏర్పరచాలని అయితే ఆయన అయితే చూస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. Thank you.